సిద్దిపేట జిల్లా దూల్మిట్ట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ దూల్మిట్ట మండల అధ్యక్షులు కోడెం యాదగిరి ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను బుధవారం ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలో బాణసంచాలు పేల్చి, కేక్ కట్ చేసి ప్రధాని నరేంద్ర మోడీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, భారత ప్రధాని నరేంద్ర మోడీ పలు ఆశీర్వాదంతో ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, నిండు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా ఎస్టీ మోర్చా అధ్యక్షులు దారావత్ భిక్షపతి నాయక్, మండల ఉపాధ్యక్షులు మల్కాపురం రమేష్ గౌడ్, భూక్యా నరసింహ, ప్రధాన కార్యదర్శి గుత్తి భూపాల్, లంబరాజు, దారావత్ శ్రీనివాస్, బీజేవైఎం మండల అధ్యక్షులు బొల్లు సుధాకర్, సీనియర్ నాయకులు రమేష్, మైపాల్ గౌడ్, బూత్ అధ్యక్షులు ఆరెళ్ల సాయి చరణ్, నరేష్, కార్యకర్తలు బయటి రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.